నమస్తే ఫ్రెండ్, హాయ్, గుడ్ మార్నింగ్. మనకు ఇది బీట్, ఇది రోడ్డు, విలేజ్ విలేజ్ రోడ్ ఇది. ఈ రోడ్డు మనకు దగ్గర మన విలేజ్ ఉంది. మనకు దగ్గర బీట్ రోడ్ ఉంది. బీట్ రోడ్ ఎగ్జాక్ట్లీ మనకు ఐదు వందల మీటర్లలో ఉంటుంది ల్యాండ్. మామిడి తోట వచ్చింది. అటు మన అటు ఏరియా విలేజ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు దాదాపు ముప్పై ఫీట్ల రోడ్డుతో ఒక మామిడి తోట మాత్రం వచ్చింది మనకు. మామిడి తోట కావాలన్న వాళ్ళు నాలుగు ఎకరాల మామిడి తోట ఫిఫ్టీన్ ఇయర్స్ది. ఇప్పుడు మామిడి తోట మీకు చూపిస్తాను. చుట్టూ ఫినిషింగ్ మామిడి తోట ఇది. పదిహేను దాదాపు పదిహేను సంవత్సరాల తోట ఇది. కొద్దిగా ఇది వాటర్ లేదు దీనిలో, మెయింటెనెన్స్ లేదు, తక్కువ ఉంది. మన కెనాల్తోని పారి కెనాల్ వాటర్ ఉంది దీనికి మనకు. దీని వెనకాల కెనాల్ కెనాల్ వాటర్ కెనాల్ ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ ఇక్కడ లేచి ఉంది. దాదాపు రోడ్ పేస్ ఇక్కడ నుండి అక్కడ వరకు దాదాపు మన రెండు వందల నుండి మూడు వందల ఫీట్ రోడ్ పేస్ వస్తుంది. తోట బాగుంది, రెడ్ సాయిల్. ఈ ఒక్క రైతు రైతు నుండి వచ్చింది. రైతు వచ్చేసి ఈ ల్యాండ్ సబ్మిట్ డాక్యుమెంట్ మనకు పంతొమ్మిది వందల యాభై నుండి ఇప్పటి వరకు అన్ని డాక్యుమెంట్స్ అంటే వన్ బీలు కానీ పానీలు కానీ అన్నీ అందుబాటులో మీకు ఇస్తాము. మీకు సైట్ నచ్చినంటే మా మా కింద నంబర్ ఇస్తాను, నంబర్ కాంటాక్ట్ కాండి. దీనికి ల్యాండ్ సంబంధించింది రెడ్ సాయిల్ భూమి. దీనికి ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు రైతు బంధు, రైతు బీమా, కేంద్రం వచ్చే పిఎం కిసాన్ అన్నీ వర్తిస్తాయి. దీని మీ దీని మీద ఎలాంటి వివాదం వివాదం మాత్రం లేదు. ఇది మధ్య నుండి తీస్తున్న ల్యాండ్. మళ్ళీ దాని పక్క దారి ఉండదు వాళ్ళకు, మన అదే దారి మనకు. మన హైదరాబాద్ నుండి ఈ ల్యాండ్ వరకు వంద కిలోమీటరు, జనగాం నుండి ఇక్కడ వరకు మనకు పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది మనకు. రెడ్ సాయిల్. ఈ తోట వెనకాల కెనాల్ ఉంటుంది. గ్రౌండ్ వాటర్ సో మన వన్ నూట యాభై నుండి రెండు వందలకు ఫుల్ వాటర్ పడుతుంది మనకు. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు, ఫుల్ వాటర్. కొద్దిగా మెయింటైన్ లేదు, మెయింటైన్ బాగుంటుంది తోట. ఫోర్ తోట ఫిఫ్టీన్ ఇయర్స్ది చూడండి, బాగుంది, కా మాత్రం బాగుంది. మీ తోట కావాలని వాళ్ళకు కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ కాండి. మీకు అగ్రిమెంట్ ఉండి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ మేమే దగ్గర ఉండి అని చూసుకుంటాము.
పొజిషన్ పరంగా బరాబర్ నాలుగు వందల యాభై పొజిషన్ నెంబర్ బరాబర్ ఉంది. అన్ని లింక్ డాక్యుమెంట్ అందుబాటులో ఉంటాయి. మీకు నచ్చితే కింద నెంబర్ ఇస్తా ఫ్రెండ్, ఆ నెంబర్ కాంటాక్ట్ కండి. ఓకే.